Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏంటంటే దీపావళి పండుగ కానుకగా వీరందరి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు. అయితే ఎవరి ఖాతాల్లో వేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దీపావళి కానుకగా వీరందరి ఖాతాల్లో డబ్బులు అయితే రాబోతున్నాయి. అయితే ఎవరి ఖాతాలో రాబోతున్నాయని చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీలో ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే చెప్పారు. కేంద్ర ప్రభుత్వం వేసేటటువంటి పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం కారణంగా సో వీరందరికీ ఏంటంటే మనకు ప్ర ఒక సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే వేస్తారు కాబట్టి ఇరవై ఒకటవ విడతకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో రెండు వేల రూపాయలు, ఈ డబ్బులు అనేవి దీపావళి కానుకగా అయితే వేయబోతున్నట్టుగా ప్రభుత్వం అయితే ప్రకటించారు. అయితే మనకు ఒక సంవత్సరానికి ఆరు వేల రూపాయలు కాబట్టి ఈ డబ్బులు అనేవి డైరెక్ట్గా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరి ఖాతాలు అయితే వేయబోతున్నారు. అయితే మనకు రీసెంట్గా ఏపీ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ అనే పథకానికి సంబంధించి అయితే విడుదల చేశారు. అయితే మనకు ఇప్పుడు ఏంటంటే పిఎం కిసాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వేయబోతున్నారు. అయితే ఈ డబ్బులు పడాలంటే తప్పనిసరిగా మనకు దీపావళి కానుక అయితే వేస్తారు కాబట్టి మనకు ఈ మధ్యలో మీరు ఈకేవైసీ కానివ్వచ్చు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఆధార్తో లింకప్ కానివ్వచ్చు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు యాక్టివేట్లో ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పీసీ అనేది మీరు చేయించారా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు మీకు ఇప్పుడు మీరు ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్ అనేది లింకప్ చేశారా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ చెక్ చేసుకొని మీ యొక్క బ్యాంక్ అకౌంట్ సరిగా ఉందో లేదో కూడా మీరు చెక్ చేసుకొని మొత్తం రెడీగా అయితే పెట్టుకోండి. మనకు దీపావళి కానుకగా ఈ డబ్బులు అయితే వేస్తున్నట్టుగా మన యొక్క ప్రధానమంత్రి మోడీ గారు కూడా అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే దీపావళి రోజు కాకుండా కానీ మరుసటి రోజు కూడా ఈ డబ్బులు అనేది విడుదల చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.